భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి, ఈ రెండు దేశాలకు నా ధన్యవాదాలు అంటూ ఆయన ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ చేపడుతున్నటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని భారత సైన్యం అత్యంత చాకచక్యంగా తిప్పికొడుతూ ఉంది, విజయం సాధిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో సీజ్ ఫైర్ అమలు చేయడానికి గల కారణం ఏంటి అనేది అసలు మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. దీనివల్ల భారత్కి లాభమా నష్టమా అనేది కూడా పూర్తి స్థాయిలో మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు lingamaneni sivarama prasad గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా మధ్యవర్తిత్వంతో ఈ ఇరు దేశాలు కూడా కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి, సీజ్ ఫైర్ అమలు చేశాయి. ఏంటి సార్ అసలు భారత్ చాకచక్యంగా పాకిస్తాన్ దాడులను తిప్పికొడుతూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అసలు సీజ్ ఫైర్ అమలు చేస్తే భారత్కి లాభమా నష్టమా అంటే ఏం చెప్తారు?
అంటే ఒక విధంగా చూస్తే యుద్ధం అనేది ఏ దేశానికైనా ఏ విధంగా అయినా నష్టమే. కాకపోతే మనకి సంబంధించి, భారతదేశానికి సంబంధించి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏ విధంగా అయితే ఉగ్రవాదాన్ని పోషిస్తుందో ఆ ఉగ్రవాదాన్ని అణిచివేసే క్రమంలో ఇవాళ సీజ్ ఫైర్ అనేది మనం అమలు చేయటం అనేది ఒక విధంగా ప్రజలు మెచ్చుకోవట్లేదు, అది కోరుకుంటలా. ఏదంటే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదాన్ని అణచాలనేదే ఉద్దేశం.
అవును.
అయితే ఇక్కడ ఒక్కటి ట్రంప్ దాంట్లో ఏమన్నా వాళ్ళ ట్వీట్లో ఏం చెప్పాడంటే, ఉగ్రవాదం అనే దాన్ని వారి కిందే చూస్తాం ఇక ముందు అనేది ఒక వర్డ్ పెట్టారు. రేపు 12వ తారీఖు నుంచి చర్చలు అంటున్నారు. చర్చల్లో మరి ఉగ్రవాదం అనేది దాన్ని వారి కిందే ప్రకటించేటట్టయితే ఇవాళ పాకిస్తాన్లో హఫీజ్ సయీద్ని అప్పచెప్తారా అప్పచెప్పరా? ఇండియాలో ఇంత విలయానికి కారణమైన వ్యక్తి పాకిస్తాన్లో ఉన్నాడు.
అవును.
తర్వాత ఇంకొకతను ఎవరో ఉన్నారు, ఏది ఈ మొన్న ఇది
జైషే మహమ్మద్ చీఫ్.
ఇది లష్కరే తోయిబా అతను కూడా ఎవరో ఒక అతను ఉన్నాడు. వాళ్ళిద్దరిని మెయిన్ ఎవళ్ళైతే ఉన్నారో అట్లాగే ఇతని పేరేంటి మన దావూద్ ఇబ్రహీం, అతను కూడా కరాచీలోనే ఉన్నాడు అంటున్నారు కదా.
ఓకే.
మరి వీళ్ళందరినీ అప్పగిస్తారా? రేపు చర్చల్లో భారతదేశం వీటిలో పట్టుపట్టాలి. ఎందుకంటే ఉగ్రవాదుల్ని మేము సహించం అంటున్నారు కదా వాళ్ళు. ఉగ్రవాదుల్ని సహించం అన్నప్పుడు వాళ్ళు ఎవళ్ళైతే వాళ్ళ దగ్గర ఇప్పటికే ఉన్నారో వీళ్ళందరూ ప్రపంచం ఉగ్రవాదుల కింద వాళ్ళని ఏది ప్రకటించింది. ఇప్పుడు హఫీజ్ సయీద్ని ఉగ్రవాది కింద ప్రకటించారు, ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ కింద.
మరి అటువంటిప్పుడు పాకిస్తాన్ అప్పచెప్పాలి కదా ఇండియాకి, అది చేస్తారా? రేపు ఇప్పుడు మనం విజయమా కాదా అనేది రేపు జరిగే చర్చల్లో ఎంత బాగా భారతదేశం మన వాయిస్ని వినిపించి మనకు మళ్ళా ఇంకా ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా చేస్తుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇవాళ ఏంటంటే మన అప్పర్ హ్యాండ్గా ఉంది వార్లో కూడా. ఇప్పుడు ఇవాళ కూడా వాళ్ళ ఆర్మీ బేస్ 6 ఆర్మీ బేస్లో అన్నింటినో
ధ్వంసం చేసింది.
ఏమో ఇది ఎయిర్పోర్ట్స్ని ధ్వంసం చేశారు. ఆల్మోస్ట్ వాళ్ళ రాడార్ వ్యవస్థను చెడగొట్టేశారు. వాళ్ళ క్షిపణి రక్షణ వ్యవస్థని దాదాపు అక్కడ లాహోర్లో అక్కడ ఇది బాంబింగ్ చేశారు, చెడిపోయింది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డ్రోన్స్ను కూడా అడ్డుకున్నాం. వాళ్ళు 8, 9 మిసైల్స్ వేశారు, వాటిని అడ్డుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఒక 3, 4 ఫ్లైట్స్ని కూల్చేసాం. ఇవన్నీ జరిగినాయి. అసలు ఇదంతా ఎందుకు జరిగింది? ఉగ్రవాదుల మీద చర్య తీసుకుంటేనే కదా జరిగింది. దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఉగ్రవాదులను అప్పచెప్తారు, అప్పచెప్పరా? ఒకవేళ వాళ్ళని అప్పచెప్తానంటే పాకిస్తాన్లో అన్రెస్ట్ వస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళు అప్పచెప్తానికి ప్రిపేర్ అవుతారా, అవరా? అవ్వకపోతే మనం వారిని ఆపినందుకు ప్రయోజనం ఏం లేదు. మరి ఆ విషయంలో ఏ మధ్యవర్తిత్వం వహించారో అమెరికా, వాళ్ళని అప్పచెప్పే విషయంలో కూడా వాళ్ళని మళ్ళీ భారతదేశానికి అప్పచెప్పి భారతదేశం మీద ఇక ముందైనా సరే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరిగితే ఏ మూలన్నా సరే మేము అప్పచెప్తామని పాకిస్తాన్ ప్రపంచానికి చాటి చెప్పాలి, భారతదేశానికి చెప్పాలి. మేము ఇక నుంచి ఉగ్రవాదులకి ఆశ్రయం ఇవ్వం, మా దగ్గర ఉగ్రవాదులు అనేవాళ్ళు ఉండటానికి మేము ఒప్పుకోం అనేది చెప్పగలగాలి. అది చెబితేనే ఇవాళ ఈ సీజ్ ఫైర్కి అర్థం ఉంటుంది. ఆ రోజు పెహల్గాంలో ప్రాణాలు అర్పించిన వాళ్ళకి కానీ, ఇవాళ ఈ వార్లో ప్రాణత్యాగం చేసిన జవాన్లకు కానీ ఆత్మశాంతి కలుగుతుంది. అదేమి లేకుండా ఊరికే మేము సీజ్ ఫైర్ చేసాం, మేము మేము మాట్లాడుకున్నాం అంటే మాత్రం ప్రయోజనం ఉండదు.
అంటే సీజ్ ఫైర్ అమలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఇప్పుడు అసలు భారత్కి?
భారత్కి ఏం లేదు. అంటే ఇక్కడ ఒకటి యుఎస్ అమెరికా ఉంది కదా, యుఎస్ అనేది ఎవరికి మిత్రదేశం కాదు, పాకిస్తాన్కి కాదు, మనకి కాదు, వాళ్ళకి వాళ్ళే మిత్రదేశం. అమెరికాకి అమెరికానే మిత్రదేశం. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళ ఆయుధాలు అమ్ముకుంటాం, వాళ్ళ పని వ్యాపారం చేసుకుంటాం, ఆ వ్యాపారంలో అది అగ్రరాజ్యంగా ఉండేటట్టు చూడటం. ఇవాళ చైనా ఒక అగ్రరాజ్యం కింద పెరిగింది, ఇండియా కూడా అదే ప్రాసెస్లో ఉంది, భారతదేశం కూడా ఇవాళ అతి త్వరలో మూడవ ఆర్థిక వ్యవస్థలాగా పెరుగుతుంది. మూడవ ఆర్థిక వ్యవస్థలాగా ప్రపంచంలో మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థలాగా వచ్చే అవకాశం ఉంది. టెక్నాలజికల్ కూడా మనది బాగా డెవలప్ అవుతుంది. ఈ సమయంలో పాకిస్తాన్ని అనేది మనకు పక్కన లేకపోతే, పాకిస్తాన్ అనేది ఇండియాలో పక్కలో బలంలాగా లేకపోతే ఇండియా ఫ్రీ అయిపోదు.
సార్, అసలు పీఓకేని హస్తగతం చేసుకోవడానికి భారత ప్రభుత్వానికి ఇదే సరైన సమయం. కానీ భారత ప్రభుత్వం మాత్రం సీజ్ ఫైర్ అమలు చేసింది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అంటే అది ఒకటి, వెంటనే ఎల్ఓసి దాటకపోవటం అనేది తప్పు అయి ఉంటుంది. ఇప్పుడు మొన్న 2 days అయింది, వెంటనే వాళ్ళు జమ్మూ ఆక్రమిత కాశ్మీర్కి కూడా ఇన్ఫాంట్రీ వెళ్తే ఒక విధంగా ఉండేదేమో. కాకపోతే ఇక్కడ ఒకటి అంటే మనం మామూలుగా చెప్పడం వేరు, కానీ అక్కడ ఉన్న పరిస్థితులు, ఆ యుద్ధ సన్నద్ధత ఎంతవరకు ఉంది, ఇవన్నీ కూడా చూసుకోవాలి. కాకపోతే అమెరికా గనక వాళ్ళలో చిత్తశుద్ధి ఉండి యుఎస్కి మన భారతదేశం పట్ల వీళ్ళు నిజంగానే ఉగ్రవాద బాధిత దేశం అని అనుకున్నట్టయితే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను అప్పచెప్పేటట్టుగా మధ్యవర్తిత్వం వహించాలి. వాళ్ళ దగ్గర ఉన్న ఉగ్రవాదులను ఒకసారి అప్పచెప్పేస్తే ఇంక మళ్ళీ ఆ పని జరగదు. వాళ్ళ మూలాన మనం 30 ఏళ్ళుగా ఉగ్రవాదుల మూలన మనం బాధపడుతున్నాం.
అవును.
మన డెవలప్మెంట్ కూడా ఇబ్బంది అయింది. ఇప్పుడు కాశ్మీర్ ఉంది, కాశ్మీర్ అదేవిధంగా మనం నష్టపోతున్నాం కదా. కాశ్మీర్లో ఏదో ఒక విధంగా ఉగ్రవాదం జరుగుతుంది, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి రక్షణ చేయడానికే మనకు బోల్డంత ఖర్చు అవుతుంది, బార్డర్స్ మనం రక్షించుకోవటం కోసం. అవన్నీ కాకుండా ఇప్పుడు పాకిస్తాన్ కూడా జరిగిన తప్పు తెలుసుకుని వీళ్ళని ఇప్పుడు పాకిస్తాన్ మంత్రి మొన్న మాట్లాడాడు, మీరు చూసుంటారు, ఏది యుద్ధం ముందు స్టార్ట్ అవ్వకముందు, ఏది మేము కూడా మేమే తప్పుడు పని చేసాం, అమెరికా కోసం యూరోప్ దేశాల కోసం మేము ఉగ్రవాదుల్ని పెంచి పోషించి వాళ్ళ కోసం మేము ఇక్కడ పెంచి పోషించాం, మేము తప్పు చేసాం, చెంపలేసుకుంటున్నాం అని
సార్. పశ్చిమ దేశాల కోసం, బ్రిటన్ కోసం, అమెరికా కోసమే మేము 3 దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని.
ఉగ్రవాదాన్ని పోషించాం, మేము నష్టపోయాం, మేము తప్పు చేసాం అన్నాడు. నిజంగా ఆ విధంగా ఉంటే ఇవాళ అపచెప్పండి,
ఎగ్జాక్ట్లీ.
ఇవాళ అపచెప్పండి. అదే నిజమైతే నిజమే. ఈ విధంగా మేము
మాట్లాడింది కూడా ఎవరో కాదు సార్, పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి.
రక్షణ శాఖ మంత్రి అదే ఇప్పుడు అక్కడ దాన్ని ఏ విధంగా మీరు అమలు చేస్తారు, మాటలు కాదు చేతల్లో ఏం చేస్తారు అనేది ఇప్పుడు ముఖ్యం. యుఎస్ కూడా మనకి నిజమైన మిత్రదేశం కింద వస్తుందా రాదా అనేది చూడాలి. నిజమైన మిత్రదేశం అంటే మనకి అనుకూలంగా మనకి శాంతి భద్రతలు అది మన దేశంలో రక్షించే విధంగా, మనకి మన గౌరవాన్ని దెబ్బకొట్టే విధంగా ఆ ఉగ్రవాదులు వచ్చి ఇక్కడ దాడి చేసినప్పుడు అదే ఎవరైతే దాడి చేశారో దానికి కారకులు ఎవరో వాళ్ళను కూడా మనకు అప్పచెప్పేటట్టు మధ్యవర్తిత్వం వహిస్తే అప్పుడు మనం ఏది ట్రంప్ను కానీ అమెరికాను కానీ మనకి నిజమైన మిత్రుల్లాగా మనం భావించవచ్చు.
అంటే పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులకి అమాయకులు అసువులు బాస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రాణ నష్టం తగ్గించేందుకే భారత ప్రభుత్వం ఇప్పుడు సీజ్ ఫైర్ని అమలు చేసిందా అంటే ఏం చెప్తారు?
అట్లా ఏం కాదు కదా. ఇప్పుడు ప్రాణ నష్టం అనేది ఇంకా అసలు రియల్ వార్ స్టార్ట్ అవ్వాల. ఇప్పుడు జరిగిందంతా టెక్నికల్ వారే.
అవును.
ఇవాళ వరకు జరిగిందంతా కూడా టెక్నికల్ వారే. ఇంకా ఇంతవరకు ఎవరు బార్డర్స్ మన ఆర్మీ క్రాస్ చేయలే. ఏదో పైనుంచి రావటం, లేకపోతే వాళ్ళ మనకేమో క్యాజువాలిటీస్ ఉన్నట్టు కనపడతలా. కాకపోతే వాళ్ళ ఫైటర్ జెట్స్ వచ్చినప్పుడు కూల్చేసాం మనం, అంతేగాని ఇంతవరకు బార్డర్స్ క్రాస్ చేసి ఆర్మీ ఎల్లా, అంటే ఇన్ఫాంట్రీ ఎల్లా. కాబట్టి రియల్ వార్ ఇంకా స్టార్ట్ అవ్వాల. టెక్నికల్ వారు దానికి సంబంధించి ఇది జరిగింది తప్ప రియల్ వార్ ఇంకా స్టార్ట్ అవ్వనట్టే లెక్క. అది అవ్వకముందే ఇప్పుడు సీజ్ ఫైర్ అమలు చేశారనుకోండి, సరే దాన్ని బట్టి మనకి ఏది నష్టం ఏది ఇది అనేది రేపు వీళ్ళు చర్చల్లో ఎంతవరకు సఫలమవుతారు అనే దాని మీద ఆధారపడి ఉండడం. చర్చలలో మాత్రం భారతదేశం చాలా స్టబర్న్గా ఉండదు, చాలా గట్టిగా వాళ్ళు డీల్ చేయాల్సిందే.
అంటే 12వ తేదీన ఇటు పాకిస్తాన్కి అలాగే భారత్కి శాంతి ఒప్పంద చర్చలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో అప్పుడేమైనా ఈ ఉగ్రవాదుల్ని కానీ ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి అధినేతలను కానీ అప్పజెప్పేటువంటి ప్రయత్నం జరిగిద్దంటారా?
అది జరగాలి. ఇప్పుడు జరగకపోతే మనకి ఒకటి తాష్కెంట్ ఒప్పందం జరిగింది ఇదివరకు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నప్పుడు, సిమ్లా ఒప్పందం జరిగింది. ఒప్పందాలు జరుగుతాయి, అమలవుతున్నాయా? ఇప్పుడు అప్పటి నుంచి ఒప్పందాలు ఉన్నాయి కదా, ఆ ఉన్న ఒప్పందాలు అమలు అవ్వాలి కదా.
సార్.
రేపు ఇంకో ఒప్పందం చేసుకుంటామంటే ప్రయోజనం లేదు. ఇమీడియట్గా మనకేమి ఫలితం వస్తుంది అనేది ముఖ్యం. మా దగ్గర ఉన్న ఉగ్రవాదం మేము దాచిపెడతాం, లేకపోతే వాళ్ళు మా దగ్గర లేదని అబద్ధం చెబుతాం,
అసలు ఉగ్రవాద సంస్థలకి మాకు సంబంధం లేదని చెప్తాం.
మాకు సంబంధం లేదని చెబుతాం. కానీ శాంతి చర్చలు అంటే దాని మూలన ప్రయోజనం లేదు.
ఎగ్జాక్ట్లీ.
అది అసలు అది శాంతి చర్చలే అనరు, మోసపు చర్చలు అంటారు. ఆ మోసాల బారిన పడకుండా జాగ్రత్త పడాలి భారతదేశం. అదే ప్రధానమంత్రి ఆధ్వర్యంలో వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు అనుకుంటున్నాం. కానీ పాకిస్తాను నమ్మదగిన దేశం కాదు.
ఎగ్జాక్ట్లీ సార్, పాకిస్తాన్ చెప్పే మాట ఒకలా ఉంటుంది, చేసే పని మరోలా ఉంటుంది.
అవును, నమ్మదగిన దేశం కాదు,
సీజ్ ఫైర్ అమలైనప్పటికీ ఇప్పుడు పాకిస్తాన్ నిజంగా మళ్ళీ భారత భూభాగం మీదకి దాడులు చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చా అంటే ఏం చెప్తారు?
చేయరు. ఎందుకంటే వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చి సీజ్ ఫైర్కి వెళ్ళారు.
ఇప్పుడు వాళ్ళు యాక్చువల్గా 3:30కో ఎప్పుడో వాళ్ళు సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారు. మార్నింగే వాళ్ళు ఏం చెప్పారు, మేము ఒక వార్ చేస్తున్నాం, ఫుల్ వారు భారతదేశం మీద ప్రకటిస్తున్నాం, దానికి ఏదో పేరు కూడా పెట్టారు. వాళ్ళ ఆర్మీ చీఫ్ ఎవరో వాళ్ళ సంబంధించి ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ప్రకటన కూడా చేశారు. కానీ సాయంత్రం అయ్యేటప్పటికి సీజ్ ఫైర్ అన్నారు 3:30కి. సరే మనాళ్ళు 5కో ఇప్పుడు అనౌన్స్ చేశారు అనుకోండి. అంటే నిజంగా వారు వస్తే వాళ్ళు ఇప్పుడు ఈ వారు 2.5 లక్షలు 3 లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అంటున్నారు.
14 రోజులు కనుక కంటిన్యూస్గా వారు కనుక జరిగితే 2.5 లక్షల కోట్ల రూపాయలు పాకిస్తాన్ మీద భారం అయ్యేటువంటి అవకాశం ఉందన్నారు.
కోట్లు ఖర్చు అవుతుంది.
ఇప్పటికే
ఆ భారాన్ని భరించే అంత శక్తి పాకిస్తాన్కి లేదు ఫస్ట్.
అంటే ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అనేది కుప్పకూలిపోయింది, ఆకలి కేకలు ఉన్నాయి అక్కడ.
అవును అవును 1.3 మిలియన్ డాలర్స్ అప్పు యాక్సెప్ట్ చేసింది ఏది IMF. అది ఆపేస్తారు. యుద్ధం ఉంటే ఎవరు అక్కడ అది వెంటనే రాదు. ఇవన్నీ వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. రెండోది ఏంటంటే వాళ్ళ దగ్గర ఒక న్యూస్ వచ్చిన దాని ప్రకారం వాళ్ళ దగ్గర షెల్స్ కూడా సరిపడా లేవు అని వాళ్ళ ఈ ఉక్రెయిన్ వారప్పుడు అమ్ముకున్నారు, వాళ్ళ దగ్గర అది కూడా షార్టేజ్ ఉన్నాయి అనేది ఒకటి. అంటే ఇవన్నీ చూసుకుంటే ఎట్ the same time చైనాకి సంబంధించిన వెపన్స్ అన్నీ కూడా ఇది పనిచేయలేదు అనేది ఒకటి వచ్చింది. అంటే డిఫెన్స్ సిస్టమ్
అవును, అంటే మన S-400 ముందు చైనా యుద్ధ సామాగ్రి అన్ని తుస్సాన్ని అనేది.
అన్నీ పనిచేయలేదనేది ఒకటి వచ్చింది ఇక్కడ. కాబట్టి ఏంటంటే వాళ్ళ దగ్గర ఎమ్యూనిషన్ కూడా సరిగ్గా లేదు అనేది అర్థమైపోతుంది. ఎమ్యూనిషన్ కూడా సరిగ్గా ఆ సమయంలో అమెరికా ఎంటర్ అయింది.
సార్.
వాళ్ళు ఎంటర్ అయ్యి ఇది చేశారు. సరే, ఒకటి పిఓకే ఆక్యుపై చేసుకుంటే బాగుండేది అనుకున్నాం, ఎందుకంటే తలనొప్పి ఉండదు పాకిస్తానుతో ఇదంతా అని. వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే బలూచిస్తాన్లో ఆల్మోస్ట్ వాళ్ళ ఆర్మీ అక్కడి నుంచి పారిపోయే పొజిషన్లో ఉంది బలూచిస్తాన్లో.
అవును.
ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాళ్ళు థ్రెట్ ఎదుర్కొంటున్నారు. వాళ్ళు పూర్తిగా ఇది ఇబ్బంది పడి పొలిటికల్గా అలాగే ఫైనాన్షియల్గా తర్వాత ఈ రక్షణ పరంగా కూడా ఇబ్బంది పడుతున్న టైంలో అమెరికా మధ్యవర్తిత్వం వహించి సీజ్ ఫైర్కు ఒప్పించటం అంటే వాళ్ళకి ప్రాణం పోసినట్టే, వాళ్ళ ఆక్సిజన్ దొరికినట్టే వాళ్ళకి.
ఓకే.
పాకిస్తాన్ ఇవాళ ఊపిరి పీల్చుకుంటుంది, ఎందుకంటే ఆ వార్ జరిగితే పరిస్థితి ఏంటనేది అలా తెలుసు.
ఎట్ the same time వారు జరగాలని మనం కోరుకోం. ఎప్పుడు భారతదేశం ఎప్పుడు డైరెక్ట్ వెళ్ళి వారు దిగల, వారు చేయలే, ఎవరి మీద ఎప్పుడు వారు చేయలే, ఎప్పుడు మొదలెట్లా.
భారత్ ఎప్పుడూ శాంతి కామిక దేశమే.
మొన్న కూడా ఏంటి మొదలెట్టినట్టు కాదు, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళ క్యాంపులు మాత్రమే ధ్వంసం చేసాం.
ధ్వంసం చేసింది.
అది మన హక్కు.
మనమేం దాడి జరగకుండా ఉండాలి అంటే
మన మీద కాదు కాదు, మన మీదకి వచ్చి ఎవడైతే దాడి చేసి అమాయక ప్రజల్ని మతపరంగా విభజించి చంపారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే హక్కు, తీవ్రమైన చర్యలు తీసుకునే హక్కు భారతదేశానికి ఉంది. దాన్ని ఉపయోగించుకుని వాళ్ళని అక్కడ దాడి చేశారు. తెలిసింది కదా. ఇప్పుడు బాంబే బ్లాస్ట్లకి అనేక వాటికి కారణమైన మసూద్ అజర్ ఫ్యామిలీ మెంబర్సే 10 మంది పోయారు. అతని సొంత తమ్ముడు ఎవరైతే ఆ కాందహార్ విమానాల్లో హైజాక్ చేసి ఇతన్ని విడిపించాడో ఆ తమ్ముడు కూడా చనిపోయాడు.
హైజాక్.
ఇవాళ పాకిస్తాన్ మా దగ్గర టెర్రరిస్ట్ లేదని ఎట్టంటారు అంతమంది చనిపోతే? వాళ్ళందరూ అంతర్జాతీయ ఉగ్రవాదులుగా గుర్తింపబడిన వాళ్ళు నీ దగ్గర చనిపోతే ఆ చనిపోయాడని చెప్పి ఆ అటాక్స్లో చనిపోయాడని పోని మాకు సంబంధం లేదంటే మా అజరే ఒప్పుకున్నాడు కదా, అజర్ మసూదే ఒప్పుకున్నాడు కదా, మా తమ్ముడు ఫ్యామిలీ మెంబర్ చనిపోయారని.
అవును.
అంటే పాకిస్తాన్లోనే చనిపోయారుగా.
ఇంకొకటి, అసలు ఆ చనిపోయిన వారి అంత్యక్రియలకు కూడా పాకిస్తాన్ సైన్యం హాజరయ్యి నివాళులు అర్పించింది.
అదే అంటే మీ దగ్గర టెర్రరిస్టులు ఉన్నారని మీకు తెలుసు, పైగా ఆర్మీ క్యాంప్ పక్కనే అది. అంటే మీరే పెంచి పెంచి పోషిస్తున్నారనే కదా దాని అర్థం. దానికి మీరు సమాధానాలు భారత ప్రభుత్వం అడగాలి, వాళ్ళ దగ్గర నుంచి సంజాయిషి తీసుకోవాలి, చాలా స్ట్రిక్ట్గా స్టబర్న్గా చర్చలు సాగించాలి.
ఓకే.
ఇక ముందు కూడా ఏమి జరగకుండా, జరిగితే ఏంటి, జరగకుండా ఉండాలంటే ఏంటి, వీటిలన్నింటినీ చాలా ఇప్పుడు ఇది చాలా క్రిటికల్ టైం మనకి.
సార్.
దీన్ని అంత ఇదిగా డీల్ చేయగలిగితే మనం విజయం సాధించినట్టు.
ఓకే.
లేదు ఊరికే చౌచౌలాగా మనం చేసి మసిపూసి మారేడుగా చేసినట్టు చేసి మేము ఏది ఒప్పందం కుదుర్చుకున్నాం శాంతి ఒప్పందం అంటే దాన్ని అవతల వాళ్ళు అమలు చేయరు.
ఓకే.
అమలు చేయరు అనేది గత అనుభవాల దృష్ట్యా మనకు తెలిసింది. కాబట్టి దాని మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటారు, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటారు అనే దాని మీద మన ప్రభుత్వం విజయం సాధించిందా లేకపోతే లేదా అనేది ఆధారపడి ఉంటుంది.
Okay sir, thank you so much.